ఈనాడులో ఉదారంగా పరిహారం, భూములు కోల్పోయే రైతులకు వీలైనంత ఎక్కువ సంబంధించేలా చూడాలి. ట్రిపుల్ఆర్ భూసేకరణ త్వరగా పూర్తి చేయండి. దక్షిణ భాగానికి హెచ్ఎండిఏతో అలైన్మెంట్, ఉన్నతాధికారులకు సీఎం రేవంత్, అటవీ అనుమతుల కోసం మంత్రులు ఢిల్లీ వెళ్లాలని నిర్దేశం. ఉదారంగా పరిహారం ఇవ్వాలంట. ఎంత పెద్ద మాట చెప్పారు రేవంత్ రెడ్డి గారు. రాష్ట్రంలో ప్రాంతీయ వలయ అంటే ట్రిపుల్ఆర్ ఉత్తర భాగానికి భూసేకరణ వీలైనంత త్వరగా పూర్తి చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. దక్షిణ భాగానికి జాతీయ రహదారుల సంస్థ సూచనప్రాయంగా ఆమోదం తెలిపనుంది. హెచ్ఎండిఏతో కలిసి అలైన్మెంట్ చేయాలని ఆదేశించింది. హైదరాబాద్ను కలిపే పదకొండు రహదారులకు ఆటంకం లేకుండా రేడియల్ రోడ్ల నిర్మాణం చేపట్టాలని సూచించారు. వీళ్ళకి భూ పరిహారం తొందరగా ఇవ్వండి, ఉదారంగా డబ్బులు ఇవ్వండి అని చెప్తున్నారు. దీంతోపాటు ఆదాయం ఆశించిన స్థాయిలో ఇవ్వలేదని చెప్తున్నారు. ఒకసారి ముందు ఈ వార్త చూద్దాం మనం. సో అటవీ శాఖ కొన్ని కొర్రీలు పెడుతుందండి ఇందులో, అవి కూడా పరిష్కారం కోసం అవసరమైతే ఢిల్లీ వెళ్ళండి, పంచాయతీ అండ్ ఆర్ఎన్బి రోడ్లు ఒకటే నాణ్యత ఉండాలని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చెప్పాల్సిన అంశం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు మీరు ఉదారంగా డబ్బులు ఇవ్వడం పరిహారం ఇవ్వమని చెప్తున్నారు. ఈ ట్రిపుల్ఆర్ భాగంలో భూములు కోల్పోతున్న రైతులకు మీరు ఇస్తున్న పరిహారం ఎంతండి? రెండు వేల పదమూడు భూ చట్టం ప్రకారం ఇస్తున్నారు మీరు వాళ్ళకి. రెండు వేల పదమూడు భూ చట్టం ప్రకారం ఉన్న రేటు మీరు వాళ్ళకి కడుతున్నారు. ఈరోజు నేను సవాల్ చేస్తా రేవంత్ రెడ్డి గారు, హైదరాబాద్లో సారీ తెలంగాణలో ఎక్కడో భైంసానో ఆదిలాబాదో ఇంకెక్కడో తప్ప మనకి హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే ప్రాంతాల్లో, రంగారెడ్డి ఇటువైపు మొత్తం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడన్నా ఎకరం పదిహేను లక్షలకి నాకు ఇప్పించండి సార్, నేను తీసుకుంటాను సార్ పదిహేను లక్షలకి. ఎందుకంటే మీ ప్రభుత్వం ఇప్పుడు ఇస్తున్న రేటు పదిహేను లక్షలు, మ్యాక్సిమం పదహారు లక్షలు మీరు ఇస్తున్న రేటు ఎకరానికి. ఎక్కడుందండి ఎకరం? పోనీ ఏదైనా మెట్ట భూమే మీరు తీసుకుంటుంది, సాగు భూమి, అవన్నీ వ్యవసాయ భూములు దట్టు హైదరాబాద్కి దగ్గరలో ఉన్నాయి. ఎకరం పదిహేను పదమూడు లక్షలు మీరు ఇస్తున్నారు వాళ్ళకి రెండు వేల పదమూడు భూచట్టం ప్రకారం. ఈరోజు నలభై యాభై లక్షలు లేకుండా ఎకరం ఎక్కడన్నా ఉందా మనకి చుట్టుపక్కల ఎక్కడన్నా? మినిమం నలభై యాభై ఎకరాలు ఎక్కడ చూసినా. మరి మీరు ఇంత ఉదారంగా డబ్బులు ఇవ్వమని ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చేశారు కదా, అన్ని పత్రికల్లో కూడా మనకు అదే రాసినట్టున్నారు వాళ్ళు, ఉదారంగా ఇవ్వమని. ఇదిగో వీళ్ళు కూడా రాశారు, ఆంధ్రజ్యోతి వాళ్ళు కూడా, పరిహారం ఉదారం, రైతులకు వీలైనంత ఎక్కువ మొత్తం అందాలి, ఈ విషయంలో కలెక్టర్లు చొరవ చూపాలి. ఉదారం ఉదారం ఉదారం. సరే, దీంట్లో వేరే హెడ్డింగ్ పెట్టారులే, కానీ అంత ఉదారంగా ఉంటే సార్ రెండు వేల పదమూడు భూచట్టం ప్రకారం మీరు వాళ్ళకి ఇప్పుడు డబ్బులు ఇస్తామంటున్నారు. ఎక్కడ సార్ పదిహేను లక్షలు ఎకరం? ఎక్కడుందండి పదమూడు లక్షల ఎకరం? పది లక్షల ఎకరం ఎక్కడుందండి? మినిమం నలభై యాభై యాభై లక్షలు లేని ఎకరం ఎక్కడన్నా ఉందా సార్? మీరు ఉదారంగా ఇస్తున్నామని చెప్తున్నారు మళ్ళీ కబుర్లు రేవంత్ రెడ్డి గారు మీరు.